సిరమ్మ, మంచి రాముడి పాట అందుకోరా, నీ రాగమినక చాలా రోజులైంది.
పాడమంటావా?
పాడు గజాల.
ఇప్పుడు నేను పాడబోయే పాట చిత్రం శివమణి, పాడినవారు కౌసల్య, సంగీతం చక్రి, పాడుతున్నవారు దిల్దార్ సిరమ్మ.
చెప్పు, మీ ఊరు పేరు జిల్లా పిన్ కోడ్ అన్ని చెప్పిగా.
అరే పాట పాడేటప్పుడు ఓ పద్ధతి ఉంటది, నువ్వు సింగర్ అయితే నీకు తెలుస్తుంది.
ఇదేమన్నా సారంగదర్యా ప్రోగ్రామా? నేనేమన్నా నీకు మార్కులు ఇస్తున్నా? విసిగించకు నన్ను. నువ్వు వాడతానా నన్ను వాడమంటావా?
రామ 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 నీలి మేఘ శ్యామ.
సాల్, ఇక వార్త చూడు.
సీతారాముల కళ్యాణానికి ముహూర్తం దగ్గర పడుతున్నది కదా. భద్రాద్రి రామయ్య పెళ్లికి తలంబ్రాల ప్రత్యేకత ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. దేవుని తల్వాలు నాలుగు గింజలు దొరికినా చాలని కండ్లకద్దుకొని దేవుని గదిలో పెట్టుకొని పూజలు చేసుకుంటారు. మరి ఏడు కూడా రాములోరి లగ్గానికి తలంబ్రాలు సిద్ధం చేస్తున్నారు భక్తులు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా చెల్పూర్కు చెందిన రామదాసు భక్త మండలి భక్తులు రాములవారి పెళ్లి కోసం స్వయంగా పొలం సాగు చేసి పంట కోసం వచ్చిన ధాన్యం గోటితోటి ఒలిసి కోటి తలంబ్రాలు తయారు చేసిర్రు. రేపటి పదిహేడు తారీఖు నాడు అంగరంగ వైభోగంగా భద్రాద్రిలో జరిగే రాములూరి కళ్యాణానికి ఈ తలంబ్రాలు పంపుతారన్నట్టు. దానికోసమే భక్తి శ్రద్ధలతోటి ఆటలు పాటలతోటి తయారు చేసి కోటి గోటి తలంబ్రాలను ఊరేగింపుగా.